చాలామంది ప్రేమికుల్లో ఒక్కొక్కరు మొండిగా తయారయ్యేటటువంటి వారు కొంతమంది ఉంటారు. కొంతమంది ఇంటి పరిస్థితులను బట్టి పెద్దవాళ్ళు చెప్తే మధ్యలోనే డ్రాప్ అయ్యి వెళ్ళిపోయేటువంటి వారు, కొంతమంది ప్రేమించుకున్న తర్వాత ఇరువురు ఇష్టపడి వద్దనుకుని వెళ్ళిపోయేటటువంటి వారు, కొంతమంది ప్రేమించినటువంటి వ్యక్తి ఎదురు చెప్పంగానే, ప్రేమిస్తున్నాన విషయం చెప్పంగానే, వారు నాకు ఇష్టం లేదని చెప్పంగానే సరేలేని ఎక్స్క్యూజ్ చేసుకుని పక్కకి వెళ్ళేటువంటి వారు ఉంటారు. అలా కాకుండా ప్రేమలో మొండిగా, అంటే వారు ఇష్టం లేదని చెప్పినా పదే పదే వెంటపడటం, ఇంట్లో వాళ్ళు చెప్పినా వినకపోవటము, ప్రేమించినటువంటి స్త్రీ దక్కేదాకో ప్రేమించినటువంటి వ్యక్తి దక్కేదాకో అదే విధంగా పదే పదిగా నిద్రాహారాలు మానేసి ఆలోచించటం, వారి గురించి టెన్షన్ పడటం, వారి గురించి ఏడవటం, వారితోనే కుటుంబంలో సమస్యలు ఇబ్బందులు పడటం, ఇటువంటి ఎన్నో ప్రభావాలు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఒక ప్రేమించినటువంటి వ్యక్తి మన దాకా చేరుకోవట్లేదు, అతన్ని సాధించలేకపోతున్నామంటే దాంట్లో అంతర్గతంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని తెలుసుకోవటం ముఖ్యం. వీరిరువురి జీవిత ప్రభావాలు ఎలా ఉంటాయని కూడా తెలుసుకోవడం ముఖ్యం. అటువంటి ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా మీరు సంప్రదించండి.